హాయ్ అండి. ఈరోజు పిల్లలు పొద్దు పొద్దున్నే సేమియా కాసేయమన్నారు. పిల్లలు స్కూల్కి పంపించి మార్నింగ్ టైంలో 3:30 to 4కి లేస్తే ఎంత హడావిడి ఉంటుంది. అయినా సరే 5 అంటే 5 నిమిషాల్లో సేమియా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలానో చూసేయండి. ముందు వచ్చేసి ఒక సైడ్ ఏమో పాలు, ఒక సైడ్ ఏమో సగ్గుబియ్యం వాటర్లో వేసి పెట్టేశాను. సగ్గుబియ్యం ఉడికిపోతున్నాయి. అలానే ఇది సేమియాలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకుంటానండి నేను ఖాళీ టైం ఉన్నప్పుడు. ఇది సేమియాల్లోకి వచ్చేసి బెల్లం అయితే వేసాను. బెల్లము యూస్ చేయడం మంచిది కదా షుగర్ కన్నా, అందుకే అప్పుడప్పుడు బెల్లం వేస్తాను. చూసారు కదా, ఈ విధంగా సగ్గుబియ్యం ఉడికిపోతాయి. పక్కన నేను యాలకులు వచ్చేసి ముందు వేసేసానండి, ఎందుకంటే ఫ్లేవర్ దిగుతుంది కదా, బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ వేసేసాను సగ్గుబియ్యం వాటర్. ఇవేమో వచ్చేసి ఓన్లీ మిల్క్ మాత్రమే ముందు కాస్తాను. ఇలా మిల్క్ ముందు కాయడం వల్ల ఏంటంటే అవి ఇరిగిపోవు అన్నమాట, అందుకనే నేను కాస్తున్నాను. చూసారు కదా, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. నేను వచ్చేసి పాల్లో మిక్స్ చేసేసాను. మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ వేపుకొని పెట్టుకున్నాం కదండి సేమియా, అవి వేసేసుకుంటున్నాను. అవి కూడా అంతే తిప్పేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా ఈ విధంగా మంచిగా తిప్పుకోకపోతే అవి గడ్డి గడ్డల కింద ఉండిపోతాయండి సేమియా అనేది. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత దీనిలోనే బెల్లం వేసుకోవాలి. నేను బెల్లం ముందుగానే ఎందుకు వేస్తున్నానంటే ఇంకా పాలని విరగవండి, ఆల్రెడీ మనం పాలని కాసేసాం కదా, అందుకని విరగదు. అంతే. చూసారు కదా అసలు ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు పాలు కూడా ఈ విధంగా ఒక పక్కన పాలు, ఒక పక్కన సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. సగ్గుబియ్యం ఉడికినాయి అంటే చాలు సేమియా అయిపోయినట్టే. ఇక్కడ అంతే అండి, చాలా సింపుల్ కదా. జీడిపప్పు, కిస్మిస్ మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుని అవి వేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, పిల్లలకి ఈ మాదిరి ఇష్టం, బాగా తిక్కగా తినరు ఇలా అంటే. ఎందుకంటే చల్లారేసరికి ఇంకా గట్టిగా అయిపోతుంది. చాలా అంటే చాలా మంచి కలర్ వచ్చింది కదా బెల్లం వేసినప్పుడు. అలా తిప్పుకుంటూ ఉంటే బెల్లం కరిగిపోతుందండి. సేమియాతో పాటు బెల్లం ఎందుకు వేసానంటే సేమియా ఉడికిపోయిన తర్వాత బెల్లం వేస్తుంటే కరగట్లేదని. చూసారు కదా, అంతే. పిల్లలు పొద్దు పొద్దున్నే అడిగారు వెళ్ళరా బాబు అని ఏం లేకుండా ఈ విధంగా సింపుల్గా చేసేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే నా ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే నేను రోజు పెట్టే నోటిఫికేషన్ మీ వరకు వస్తాయండి. అలాగే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో అనేది ఇంకా చాలామందికి షేర్ అవుతుంది. అలాగే నా కుకింగ్ వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్.